సమాజం అందరినీ ఏకం చేసేటువంటి
బాగుపడతాము. మనకు కావాల్సిన హక్కులు ఎట్లా గుంజుకోతే మనం అదైతే ఇని అందరు మంచిగా నిశ్శబ్దంగా ఇని మరి ఉండవలసిందిగా కోరుతున్నాం. అక్కడిక్కడ తిరగద్దు.
ఇక అన్న thanks. దాదాపుగా అంతా telangana వ్యాప్తంగా దాదాపు 40,000 మందిని కూడా పెట్టినాం, అంటే 50,000 మందిని కూడా మేము అయిపోయింది. ఇంకా 2 నిమిషాలు కొడతారు. హమాలీ వెల్ఫేర్ బోర్డు అనేది మన సంజయ్ ఎజెండా. ఈ హమాలీ బోర్డు విషయంలో మనము హమాలీ కార్మికులు.
ఇంకెవరన్నా కొత్తగా వచ్చిన వారు ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ సభకు మన వారు ఎవరున్నా కానీ బయట అక్కడక్కడ తిరగకుండా సభలో కూర్చొని మన హక్కులు, మన ఏది అంటే మనకు కావాల్సిన హక్కులు కానీ మన బాధలు.
అందరూ ఎన్నుకున్న సంబంధించిన మనకు సార్ తోటి ఎట్లా సహకారం తీసుకోవాలి అనే విషయాలు మాట్లాడుకోవడానికి సార్ను గౌరవంగా పిలిచినప్పుడు సార్ను గౌరవించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది కనుక అందరు వచ్చి ఇక్కడ కూర్చోవాలి. సార్ సహాయం తీసుకోవడం ఎట్లా అనేది మనకు తెలిసి ఉండాలి కనుక అందరు సుధా వచ్చి కూర్చుంటే బాగుంటుంది. అన్న కొద్దిగా అందరినీ MLA గారు వచ్చారు చెప్పినాక మనం కంపల్సరీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక 3 నెలల నుంచి పోయి ఆ ప్రజాభవన్ల విన్నపాలించుడు, కలెక్టర్లకు విన్నపాలించుడు, ఇట్నే వినతి పత్రాలు ఇచ్చుకుంటా ప్రజాభవనే కానీ డైరెక్ట్ పోయి కలిసి విన్నపాలించుడు కానీ జరుగుతుంది. దాదాపుగా మన telangana లో చేసే విధంగా సారు ప్రయత్నం చేస్తాడని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి తలసరి ఆదాయం, దినసరి కూలీ ఆల్ ఇండియా కన్జ్యూమర్ ఫోరం నుండి ఎట్లా అయితే డిఏ ఎట్లా విధవుతుందో అదే పద్ధతులలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సుత ఈ ప్రభుత్వమే ఈ పీస్ రేటు స్టేట్ల తీసుకొచ్చి ఒక జీవో ఇష్యూ చేసి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వమే నిర్ణయించే విధంగా సారు మన తరపున.
Telangana హమాలి వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు మిత్రులు న్యాయవాది రాజేశ్వర్ గారు, సభాధ్యక్షులు సామ్రాజ్యం గారు, వెంకటరెడ్డి గారు, కొమరయ్య, చనివేని గంగరావు, చాలా మంది అందరికీ వేదిక ముందు నాయకులకు, నాతో పాటు కార్యక్రమానికి వచ్చిన ఆర్టీఏ మాజీ జిల్లా సభ్యులు పెద్దలు సుధాకర్రావు గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ ఉన్న చాలామంది అనుకుంటా ఉండుంటారు, సంజయ్ సార్ డాక్టరు, అటు ఇంకా ఇంత సంబంధాలు ఉన్నాయి, క్యాంపులు కళ్ళ ఆపరేషన్లు చేస్తారు కావచ్చు, అందుకోసం టికెట్ ఇచ్చారు, నిలబడ్డారు. ఒకసారి కొత్తోడితో ఓడిపోయాడు. JAGTIAL అక్కడ మేము ఓట్లు బాగానే ఇస్తాం కానీ పక్క పక్క గురుతో కొద్దిగా ఓడిపోయాడు, 2 సార్లు గెలిచాడు అని అనుకుంటారు. పనులు చేస్తూనే తెలుసు. కానీ హమాలీ కార్మికులతోటి నాకున్న అనుబంధం ప్రతి నిత్యం నేను కళ్ళారా చూసింది మన కొమరయ్య గర్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అట్లనే ఇక మా తమ్ముడు వీళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే మా ఇల్లు నేను పుట్టింది పెరిగిందంతా సొంతం అంతరంగమైన గడియార కాడ మూల మీద ఆ డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది మన ఇల్లే. నేను కొంటుంటే ముందట ఆ లేక ముందు కూడా ఆనే ఎస్ఆర్ఐటి ట్రాన్స్పోర్టు, ఆనే ఇంకేదో ఇంకేదో ఉన్న లారీల ఆట అంతా అక్కడనే ఉంటుండే. ఫస్ట్ ఆటో స్టోర్ మా అన్నకు సర్వీసులు బాగున్నాయి కానీ అప్పుడు ఉండేలో ఫస్ట్ ఆటో స్టోర్ కూడా అక్కడనే ఉండేది. అంటే అప్పటికెళ్ళి వ్యాపారం అంటే తెలుసు. రెండవది, ఇంటికెళ్ళి పోతే అంతర్గా పోతే గిన్నె గిదే బీట్లకెళ్ళి గిట్లనే పోవాలి. కారు ఉన్నా కానీ మాకు ఎడ్ల బండి పోతుంటుంది, దొరుకుతుంటుంది. అప్పుడు ఈ బీట్ల అమ్మాయి కార్మికులు వాళ్ళు ఇప్పుడు చూస్తుంటే మా ఇంటి ముందట వంజరి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండు పెద్ద పెద్ద బస్తాలు మోస్తుంటే అసలు వీళ్ళు ఎట్లా మోస్తారు, ఈ నడుము ఎట్లా ఆగుతుంది అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుండే. పెద్ద పెద్ద వడ్ల బస్తాలు, పెద్ద పెద్ద సామాన్లు, ఈ రకంగా పనిచేసే కష్టజీవులు. తర్వాత రాజకీయాలకు వచ్చిన సందర్భంలో ఎన్నో విషయాలు, ఎన్నో సమస్యలు రకరకాలు ఉంటాయి. ఓసారి వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో ఏదో సామాను మనోళ్ళ మీద వేసారు. వచ్చినప్పుడు మాట్లాడినాం CHAIRMAN తోటి అక్కడికి వెళ్ళి. తర్వాత warehousing corporation Godavari medical college పోయింది. అప్పుడు మనల్ని కొంత బాధపడ్డారు. ఇవాళ ఉపాధి పోవద్దు, రైతులకు ఉపయోగం కావాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుందంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుందంటే మన JAGTIAL జాగ్రత్త ఉంటారు. అత్యంత ఎక్కువ 9,000 మెట్రిక్ టన్నులకు వచ్చింది. మనం 20,000 మెట్రిక్ టన్నులు తెచ్చుకున్నాం. ఈ రకంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ కావచ్చు, మామిడి మార్కెట్ను బ్రహ్మాండంగా మనం చేసుకొని 1,00,000 స్క్వేర్ ఫీట్ తోటి షెడ్లు చేసుకొని అక్కడ కూడా ఇవాళ మామిడి మార్కెట్ అంటే JAGTIAL విధంగా తీసుకొచ్చింది. వాళ్ళందరూ రోడ్డు మీద చెట్టుకోలు పుట్టకోలు అన్నట్టు ఉంటుండే. మీ అందరికీ తెలుసు, ఎక్కడెక్కడికో లేబర్ వస్తారు, ఆడ ఈడ ఉందరు. ఇవాళ అంతా కూడా మనం లోపలికి తీసుకొచ్చి రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నేను రాజశేఖర్ గారు కరీంనగర్కి వచ్చారు. అక్కడ 4 సార్లు MLA గెలిచి, జడ్పీ CHAIRMAN గెలిచి, మంత్రిగా ఉన్న కుటుంబం చొక్కారావు గారి కుటుంబంలోకి వచ్చినాం మేము. మరి అటువంటిప్పుడు సెల్గల్ మార్కెట్ విషయం కావచ్చు, ఈ బిట్ బజార్ విషయం కావచ్చు, ఈ గడియారం కాడ అమరీల సమస్య కావచ్చు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళ సమస్య నేను రాజకీయాలకు వచ్చింది కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తాను. వాస్తవంగా ఇంతకుముందు ఏదైతే పెద్దలు మాకు ఒక ఆఫీస్ ఉండాలని కోరి నాకు మనస్ఫూర్తిగా ఉండేది, మనస్ఫూర్తిగా ఉండేది. కానీ ఇది ముట్టుకుంటే ఆడుకునే పరిస్థితికి వచ్చింది. అప్పుడు మరి నేను BRS లో ఉంటే టీఆర్ఎస్ కేవీ వాళ్ళు వచ్చారు మాకోటని, ఇంకోరు వచ్చి ఐఎన్టీయూసీ అన్నారు, వాళ్ళు వచ్చి ఏఐసిటి అన్నారు, వాళ్ళు సిఐటి అన్నారు. ఇప్పుడేమో ఏ పార్టీకి అనుబంధం లేకుండా కొద్దిగా కాంగ్రెస్ సింపతైజర్ మా రాజేశ్వర గారు, ఇది telangana హమాలి వర్కర్స్ యూనియన్, ఇవన్నీ ఉండేసరికి కొంత ఇబ్బంది. నేనే మొన్నాడు మా మిత్రుడు ప్రశాంత్ ట్రాన్స్పోర్ట్ ఓనర్ తీసుకొని మనోళ్ళు వస్తే ముందుగా జెండెక్కించుకోరా అని చెప్పిన ధరూర్ క్యాంప్లా నేనే ఎక్కించుకోరాను, ఒకటైతే ఉందన్నాడు, అసలు బీజం పడని ఏది కూడా రాత్రి రాత్రి కాదు అని చెప్పి మీ పక్షాన నేను అంతకుముందు కూడా ఆ రోడ్ దగ్గర జెండా ఎక్కించినప్పుడు పార్టీ ఏదైనా కానీ ఎర్ర జెండా అయినా కానీ నేను గులాబీ కండువా కప్పుకుని ఉన్నాడు కూడా నేను వచ్చి పాల్గొన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియదు. ఎందుకంటే పార్టీలు, గ్రూపులు, యూనియన్లు ఏదున్నా సమస్యలు అందరికీ దాదాపుగా సమానం ఉంటాయి. ఎవరమైనా మీకోసం పోరాడాల్సిందే, మీకోసం ఆలోచించాల్సిందే, మీకోసం పేదవాళ్ళ కోసం పనిచేయాల్సిందే. దాంట్లో భాగంగా మీ వెన్నంటి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీకు ఏనాడైనా కానీ ఈ అసంఘటిత కార్మికులు మీరు ఎవరైతే ఉన్నారో దయచేసి తప్పకుండా లేబర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకొని లేబర్ కార్డు పొంది ఉండండి. మనకు తద్వారా ఎన్ని ఫలితాలు వస్తాయి, లాభాలు వస్తాయి మీ అందరికీ కూడా తెలుసు.
ఏ అవి పోలే, మెడికల్ అంటే ఏం పోలే, వేరే టాపిక్ మాట్లాడు.
మా ఆటో యూనియన్ నాయకులు కూడా ఉన్నారు, అందరూ కూడా తెలుసు.
మీ తమ్ముడు మంచిగా ఉంటుంది, ఎడిటింగ్ కూడా అవసరం లేదు.
తప్పకుండా లేబర్ కార్డు తీసుకోండి. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూస్తున్నారు, ఇలా దొడ్డు బియ్యం తినే మీ అందరికీ రేషన్ కార్డు అందరికీ ఉంటుంది గ్యారెంటీ. లేకుంటే ఈ మీటింగే పెట్టుకోరు.
ఇవాళ సన్న బియ్యం వస్తున్నది. మీ దాంట్లో ఎవరైనా ఎస్సీ ఎస్టీలు కొద్ది మంది ఉంటే కొద్ది కరెంటు వాడితే ఫ్రీ ఉండే. ఇవాళ దాదాపు మీలాంటి వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అయిందా కాలేదు చెప్పు? అయితే చేయలేబట్టారు సార్. దాదాపు ఇంకా కొలక కాలేదు, అది కాలేదా? ఎన్నిసార్లు తీస్తున్నావు మరి? అయిన సేమెందుగా ఉచిత కరెంట్ తీసుకుంటూ చేయలేబట్టవా? ఏంటంటే మీ హక్కుల గురించి, వేతనాల గురించి మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ ప్రపంచీకరణ అయింది. దాదాపు 40-50 ఏళ్ళ క్రితం మన ప్రాంతం నుంచే బొంబాయి పోయి, బొంబాయికి వెళ్ళి పడవలలో మస్కట్, దుబాయ్ పోయిన పరిస్థితి మనకు తెలుసు. అంటే అక్కడ పోయి మన వాళ్ళు కూలీ చేసుకుంటారు, బహ్రెయిన్లో పనిచేస్తారు. అట్లనే మన దగ్గర కూడా కొన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా ఇంతకుముందు మాట్లాడిన మాటలలో తమ్ముడు తప్పకుండా వాళ్ళు రావచ్చు, పనిచేయచ్చు, కానీ వేతనాలు వాళ్ళకు మాకు అంత మంచిగా ఉండాలన్నది అడుగుడు తప్పు లేదు. మంచిగా మనం పనిచేసుకోవాలి. ఒకటే ఏమవుతుందంటే మన telangana కల్చర్లో మనకు ముక్కోడు దేవతలు, ఏడాదికి 3 వందల పండుగలు. శుక్రవారం దేవునికి పిలిస్తే పిలవకపోతే ఒక బాధ, పక్కోడు తింటారు, పిలిస్తే పోకపోతే తింటారు. పురుడు చేసుకుంటే పిలవకపోతే మాట్లాడతారు, పురుడు చేసుకుంటే పోకపోతే మాట్లాడతారు. పుట్టినరోజు కూడా అంతే. మరి ఇవన్నీ అయ్యేసరికి మనకు పని దినాలు తక్కువ పడుతుంది. కానీ నేను కూడా దవాఖాన నడుపుతా. మీరు అన్నట్టు దాదాపు మీరు ఎక్కడ రూపాయి తక్కువ కాకుండా ఇస్తారు. ఇవాళ 7 రాలేదంటే నేను ఆపరేషన్ ఎట్లా చేయాలి? బీహార్, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి వచ్చి వాళ్ళు ఉంటున్నారు. మనం ఒకసారి కల్లా మొదలైందంటే పని ఉంటే చాలు, అయిపోయేదాకా వాళ్ళు పనిచేసిపోతున్నారు. ఇవన్నీ కూడా సహజంగా పని చేయించుకునే వాళ్ళకు, పని చేసే వాళ్ళని నుంచి ఇది ఆశిస్తారు. మనం మీరు పని చేయాలని కాదు, నేను ముందే చెప్పిన మీరు ఎంత పని చేస్తారో ఏందో లేదు, కానీ ఈ మధ్యకాలంలో మార్పులు వస్తున్నాయి. మరి దానికి అనుగుణంగా మనం కూడా మారాలి. మునుపటి కాలం కాదు. ఉదాహరణకు ముందు చెప్పిన ఆడికెళ్ళి నీటి దాకా భూములు ఉండే, ఎందుకంటే వ్యవసాయం ఇప్పుడు నడుతుందా? రాజకీయాలు అప్పుడు ఎట్లుండే ఇంతకుముందు చెప్పిన కరీంనగర్కి వెళ్ళి మా పెద్ద మనిషి చాలా పెద్ద ఓ దగ్గర కూర్చొని ఆ కుల పెద్ద మనిషిని ఆ వాడ పెద్ద మనిషి నలుగురికి చెప్పిపోతే కదా వాళ్ళు గెలుస్తారు. నాకు అప్పుడు నీ దగ్గర కాదు, మా కూరగాయ చెప్తే కూడా పోవాలి, మా కూరగాయ చెప్పినప్పుడు కష్టాలు చెప్తే కూడా వేయాలి, ఆటోలు ఎప్పుడు పోయి మారింది, కష్టపడాల్సి వస్తుంది. అట్లనే మరి తప్పదు, కాలానికి అనుగుణంగా మనం మార్పులు తెచ్చుకోవాలి. మన పిల్లలు కూడా బాగా చదివించుకోవాలి, వాళ్ళని ప్రయోజకులు చేసుకోవాలి. ఎప్పటికి ఇట్లనే ఉంటే కలవదు. ఇంతకుముందే చిన్న చిన్న ఉంటుండే. మన రేవంత్ రెడ్డి గారు అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అని పెడితే మీరు ఎప్పుడన్నా టిఆర్ నగర్లో చూడు, రేపు ఎల్లుండి ప్రారంభోత్సవం చేస్తాం. వారం 10 రోజుల్లో మంచి రోడ్ వేసి 5 కోట్లతో కట్టాం. అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ పదవులు పాస్ అయితే చాలు. రోబోటిక్ అంటారు, అంటే మనుషులు చేస్తున్నారు, మిషన్లే పనులు చేస్తున్నాయి. మరి అటువంటి కాలం వచ్చింది. ఆపరేషన్ మిషన్లు చేస్తున్నాయి. మన ఆప్ తాగుతుందా? ఇలా సంజయ్ కుమార్ ఆపరేషన్ లేటెస్ట్ లేటెస్ట్ చేసుకుంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, సార్ రోబోటిక్ ఆపరేషన్లు అవుతున్నాయి అంటే మిషన్ చేస్తుంది, మీ దగ్గర ఉన్నారా అడుగుతుంది. ఆ 6.5 కోట్లు నేను తెచ్చి JAGTIAL ఏడ పెట్టాలి? అల్లకల్లా కట్ చేస్తే మొన్న ఒక 50 లక్షలు పెట్టి కొత్త మిషన్లు కొనిపెట్టినా. మరి ఎంత వాళ్ళకు, ఎందుకంటే పేదవాళ్ళు కూడా ఉంటారు మధ్యతరగతి. అంటే మా దాంట్లో ఎట్లా వస్తుందో ప్రతి దాంట్లో కూడా మిషన్లు వస్తున్నాయి. మీరే చూస్తున్నారు. రైస్ మిల్లో మునుపు ఏమంటారు దాన్ని, ఏమేసినప్పుడు అయితే వృత్తి మీద ఆధారపడి ఉన్నారో మీ కష్ట జీవులు, మీకు నిరంతరం అండగా ఉంటాం. ఈ హమాలీ యూనియన్ ఆఫీస్ విషయంలో నా మనసులో ఉన్నది, తప్పకుండా ఈ విషయంలో నేను అయ్యే విధంగా కూడా చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మీద విశ్వాసంతో నన్ను పిలుచుకొని ఎర్ర జెండా కట్టినందుకు, కండువా కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సారు మనకు వచ్చి మంచి మనకు మద్దతు తెలిపి మన సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి, మన ఆఫీస్కు సుద్ధా హామీ ఇచ్చి చేసినందుకు ప్రత్యేకంగా మన హమాలి వర్కర్స్ యూనియన్ నుంచి సార్కు ఉద్యమ అభినందనలు తెలుపుతూ కోరను ఒక చాలా పడతారు.
సార్ ఇక్కడ సార్ ఉండండి, అందరు ఉండండి.